Welcome to my new channel. మీరు చూస్తున్నారు స్వర్ణగిరి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే మనం అయితే వెళ్తున్నాము. చుట్టూ చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా లొకేషన్ మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్. బాబా బాబా ఎటు చూసినా మాత్రం మామూలుగా అంటే మామూలుగా లేదు. బ్యూటిఫుల్ కొండలు, లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్. అక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ ఇల్లులు మాత్రము. ఇగో టెంపుల్ అయితే ఇది, ఇక్కడికి వెళ్ళాలి మనము. ఇగో పాత టెంపుల్, పురాణ కాల టెంపుల్, స్వర్ణగిరి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే మనమైతే దర్శించుకుందాం అనుకుంటే క్లోజ్ అయితే ఉంది, మొత్తం రాళ్ళతో కట్టి ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకెవరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో మా గ్యాంగ్ ఇద్దరు అయితే వచ్చారు, ఒకటి రెండు, చిన్నోడు చిన్నోడు పెద్దోడు. హాయ్. ఇంకా ఫ్రెండ్స్ టెంపుల్ అయితే పాత టెంపుల్ అయితే ఇదిగో ఇలా ఉంది, క్లోజ్ చేసి మొత్తం చుట్టూ కంచె అయితే కట్టేశారు. పాత గుడి ఇది, ప్రస్తుతానికైతే క్లోజ్ అయితే చేసారు ఫ్రెండ్స్. ఇవి ఇగోండి చూడండి. లోపలైతే ఏం లేదు, మీరు చూస్తున్నారు కదా. బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ మాత్రం, నెక్స్ట్ లెవెల్. మీకు చూడడానికి ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, నాకైతే చూడడానికి మస్తు అంటే మస్తు ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ లెవెల్. అగో అక్కడైతే మనుషులు అయితే నిలబడ్డారు. అగో మనమైతే అక్కడికి వెళ్తున్నా, అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్ మనము. అగో అక్కడైతే ఇద్దరు నించొని ఉన్నారు, మనమైతే అక్కడికి వెళ్ళాలి. దాదాపుగా 1 కిలోమీటర్ అయితే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్ ఈ కొండ ప్రాంతంలో మాత్రం. ఇగో ఈ కొండ దాటుకుంటూ అటు వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం అయితే. ఫస్ట్ వెళ్దామా? యుద్ధానికి రెడీయా?
రెడీ.
నువ్వురా?
రెడీ.
నువ్వురా?
Ready.
Ready?
Ready.
Start.
Go.
పద వెళ్దాం. ఇగో ఇక్కడైతే మధ్యలో మ్యాంగో ఫ్యాక్టరీ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. దాని తర్వాత చెరువు కూడా కనిపిస్తుంది, చెరువు కూడా చూపిస్తాను. అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్ చెరువు. అక్కడి నుంచి అయితే మేము వచ్చాము. మాకు మా ఇల్లు కనిపిస్తుంది, చూపిస్తా. అక్కడ ట్యాంక్ కనిపిస్తుందా, అక్కడ మా ఇల్లు అయితే. ఇంత పైనుంచి నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్, మామూలుగా అంటే మామూలుగా లేదు లొకేషన్ మాత్రం, నెక్స్ట్ లెవెల్.
చూడండి ఫ్రెండ్స్, ఇంత దట్టమైన అడవిలో అయితే మేము ముగ్గురం అయితే నడుతున్నాము. ఇగోండి, ఎవ్వరు అయితే పెద్దోళ్ళు అయితే ఎవ్వరు లేరు మాకు. ఏమన్నా జంతువులు, కుక్కలు అలాంటివి వచ్చినా కూడా మమ్మల్ని కరిచినా కూడా దిక్కు లేరు అసలు ఎవ్వరు. అయినా కూడా ఆ హనుమంతుడి బలం ఇచ్చింతో మేమైతే హనుమాన్ని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఎటు చూసినా కొండలే ఫ్రెండ్స్, ఎటు నుంచి ఏమొచ్చి చంపేసినా కూడా మాకు దిక్కు లేరు అసలు. చూడండి మీరే, ఎటు చూసినా మాత్రం కొండలే. మామూలుగా అంటే మామూలుగా లేదు, బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ మాత్రం. Next level. మనమైతే హనుమాన్ టెంపుల్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. వాయిస్ అయితే వినిపిస్తుంది, భజంత్రీలు, బ్యాండ్స్. నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్, అసలు మామూలు అంటే మామూలు లేదు. బాబా బాబా, ధైర్యం చేసి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇప్పుడు భయం లేకుండా హనుమాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం పైకి. కొండ పైన ఉన్నాడంట హనుమాన్. చూద్దాం ఫ్రెండ్స్, నేను కూడా అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాను. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని ఎక్స్ప్లోర్ చేస్తా. లోపలికి ఫోన్ మాత్రం హలో ఉండి మాత్రం తీసుకెళ్ళి చూపిస్తాను. కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే పైన ఉంది, కొండపైన. కొండపైకి వెళ్తున్నాం మేము. దర్శనానికి వెళ్ళినప్పుడు ఫోన్ అయితే వీడియో అయితే తీయొద్దు అన్నారు, అందుకనే సో వీడియో అయితే తీయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఎవ్వరు లేరు మా కింద. అసలు మామూలుగా అంటే మామూలుగా ఫీలే వేరుగా ఉంది అసలు.
బాయ్.
ఇంత పైకి ఎక్కుతూ ఉంటే. అంటే బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ మాత్రం, నెక్స్ట్ లెవెల్. స్టెప్స్ అయితే ఉన్నాయి, మెల్ల చూసుకుంటూ అయితే ఎక్కాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చాం అనుకుంటా.
వచ్చింది కానొచ్చింది.
ఇక్కడ కనిపిస్తుంది నాగుల పుట్ట, దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. జై నాగమ్మ.
ఏ నాకు.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అయ్యప్ప స్వామి శివాలయం అయితే ఉందండి ఫ్రెండ్స్, చూసి దర్శనం అయితే చేసుకుందాము. ఇక దగ్గరికి అయితే వచ్చాము ఇక్కడ.
ఎలా ఉంది?
చాలా బాగున్నది.
చెప్పండి మీ ఎక్స్పీరియన్స్.
మామూలు లేదు.
వాళ్ళకి నాలుగు మాటలన్నా చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ బట్టి. దర్శనం చేసుకున్న తర్వాత ఏమన్నా ఆనందంగా ఉందా లేకపోతే ఏంటని?
మామూలు ఆనందం లేదు.
గుడి ఎంట్రన్స్లో అయితే జై బోల గణేష్ మహారాజ్కి, జై బోల గణేష్ మహారాజ్కి.
ఈ నెట్ కన్ఫ్యూజ్ అయిపోయింది.
మన ఎంట్రన్స్లో అయితే గణేశుడి విగ్రహం అయితే ఉన్నది, స్వామివారు అయితే ఉన్నారు. పైకి అయితే శివాలయం దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. లోపలికి వీడియో అలా ఉంటే తీసి చూపిస్తాను. నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్ అసలు ఆ మబ్బులు కొండలకి ఆకాశానికి అంటుకున్న ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంది. తిరుమలగిరిలో ఉన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది.
ఇప్పుడు పడుద్ది.
అయితే కంప్లీట్ అయిపోయి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ మా రూమ్ దగ్గరికి, మా ఇంటి దగ్గరికి అయితే. ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకుంటాం. ఆ రాయి మీద నన్ను కూర్చొని ఒక చెట్టు నీడ దగ్గర కూర్చొని ఫుల్ వాటర్ అయితే దప్పికవుతున్నాయి. వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాం. వాటర్ చెట్టు దగ్గర తీసుకొని కూర్చొని కొంచెం వాటర్ తాగి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసి వెళ్తాం ఫ్రెండ్స్. ఇంకా మేము కొండ ఎక్కొచ్చిన కొండ దిగొచ్చిన కన్నా మా కష్టం మొత్తం, మా కష్టపడ మొత్తం అయితే వీడియోతో చూపించడానికి ట్రై చేస్తాను.
రారా దాటా.
మా ఊడైతే కాలువ దాటలేక అన్న అన్న అని పిలుస్తున్నాడు. చిన్న కాలువే ఫ్రెండ్స్, ఇగో ఇంత చిన్న కాలువే, ఇది దాటలేక అన్న అన్న అని పిలుస్తున్నాడు. ఇంకో ఫ్రెండ్స్ ఈ రాళ్ళల్లో అన్నిట్లల్లో దాటుకొని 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 స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే ఇంత దూరం వచ్చాం ఫ్రెండ్స్.
రాళ్ళు దిగుకుంటా పంప అంతే.
కష్టపడి ధైర్యం చేసి ముగ్గురం చిన్న పిల్లోళ్ళము. చూసారు ఫ్రెండ్స్, ఇంత ఇంత రాళ్ళల్లో ఎలా ఎలా అంటే అలా దిగుతూ ఉన్నాము.
ఇరక్కపోతే
చిన్న పెద్ద మామూలు అంటే మామూలు లేవు రాళ్ళు మాత్రం. ఇక్కడైతే ఈ రాయి దగ్గర కూర్చొని కొంచెంసేపు వాటర్ తాగి అయితే వెళ్తాము. బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉంది, మామూలు లేదు ఫ్రెండ్స్ అసలు. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్. పెద్ద పెద్ద రాళ్ళు గుట్టలు, ఇంత కొండ నడి మధ్యలో మేము ముగ్గురం అయితే ఉన్నాము, ఇంకెవ్వరు లేరు.
ఆడి పోవాలమ్మా.
మేమైతే దిగుతున్నాం ఫ్రెండ్స్. మా కష్టాలు చూడండి ఫ్రెండ్స్ అసలు. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంత పెద్ద కొండ అయితే ఇలానే ఎక్కాము, ఇలానే వస్తున్నాం. అగో మా చిన్నోడైతే చూడండి ఫ్రెండ్స్, కష్టపడుతూ కష్టపడుతూ దిగుతూ ఉన్నాడు. ఇంత కొండలలో అయితే స్వర్ణగిరి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే దర్శనం చేసుకొని కంప్లీట్ అయ్యి మా ఇంటికి అయితే వెళ్తున్నాము. మీరైతే చూస్తున్నారు మొత్తం అయితే రాళ్ళు కొండలు చెట్లు మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉన్నాయి.
ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఉంది, అసలు మామూలు అంటే మామూలు లేదు. గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి చూస్తుంటే. ఇంత పెద్ద రాళ్ళు, రప్పలు, కొండలు, చెట్లు, ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా అవుతుంది.
ఇదిగో దారి,
ఇప్పుడైతే మేమైతే కొండ అయితే దిగుతున్నాము.
ఇదిగో దారి ఏముంది
ఇంకా ఇంకా ఒక 100 మీటర్స్ అట్లా అయితే ఉంటుంది దిగడానికి.
చిన్నగా మాట్లాడుతూ అన్నా.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి సందులలో నుంచి అయితే మేమైతే దూరైతే పోతున్నాము. మీరు ఇలాంటి సందులలో నుంచి, చెట్లలో నుంచి అయితే దూరి దూరి మీకైతే వీడియో అయితే చేయడం జరిగింది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఏం కాయలో తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే తెలియదు ఈ కాయలు.
బైక్ వచ్చింది.
మామూలుగా అయితే మామూలు లేదు ఈ కాయలు మాత్రం.
ఇది మళ్ళీ ఇక్కడ కొండ ఉంది, ఇంకో కొండలే మనకు దారి ఏడ ఉంది.
ఇటు
ఆ కాయలు తినొచ్చో తినకూడదో తెలియదు ఫ్రెండ్స్. తినొచ్చు అంటే పీక్కుని తినేటోళ్ళం అయితే మేమైతే. ఇప్పుడు తాటి చెట్లు, ఈత చెట్లు అయితే నెక్స్ట్ లెవెల్గా ఉన్నాయి. ఇగో పెద్ద రాయి. ఈ రాళ్ళలో నుంచి అయితే మేము దాటుకుంటూ దాటుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్తున్నాము నిదానంగా.
నేను జారింది.
చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇలాంటి టైంలో కూడా వర్షం పడితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. వర్షం పడ్డ నీళ్ళు మొత్తం పోవడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, అదే అయితే దారి అయితే ఉంది వాటర్ పోవడానికి. ఈ దారిలోనే ఇప్పుడైతే మేము నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ కిందికి అయితే వచ్చామనుకుంటున్నా, ఒక 70%.
అదే మళ్ళీ నేను అప్పుడేనా గుడికి రావాలంటే అమ్మ
ఇప్పుడైతే మనం కొండ దిగడానికి అయితే దగ్గరలో ఉన్నాం. ఇంకొక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపిస్తాను నేను నీకు. కిందికి దిగిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, అసలు ఇలాంటి చెట్టు చీమలలో నుంచి దారి లేని దాంట్లో నుంచి అయితే దారి ఎత్తుక్కొని మరీ అయితే వెళ్తున్నాం మేము. ఎక్కడికెక్కడైతే కాలువలు అయితే తీస్తున్నారు. వర్షం పడ్డ స్టోరేజ్ అయితే వాటర్ నిల్వ ఉండడానికి కోసమేమో.
ఇది కాదు కాదు.
నెక్స్ట్ లెవెల్ చూడండి ఫ్రెండ్స్, అసలు మామూలు అంటే మామూలు లేదు అసలు. ఆల్మోస్ట్ కొండ దిగైతే వచ్చామనుకుంటున్నా. ఎస్, కొండ కిందికి అయితే వచ్చాము. రోడ్డు కూడా అయితే వచ్చింది. బయటికి వెళ్ళిన తర్వాత మేము ఎక్కిన కొండ అయితే చూపిస్తాను.
ఏదన్నా యోద్దు.
ఇక్కడ దాకా అయితే వెహికల్స్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి అయితే వెహికల్స్ అలా ఉండవు పైకి. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఇప్పుడు మేము ఎక్కిన కొండ అయితే ఇది.
ఏ కాదు.
నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్, అసలు అమేజింగ్ అయితే ఉంది. దర్శనం అయితే సూపర్గా అంటే సూపర్గా అయితే కంప్లీట్ అయింది. అగోండి ఫ్రెండ్స్, అక్కడ మధ్యలో నుంచి అయితే మేము వచ్చాము. ఎటు చూసిన మామిడి తోటలు అయితే నెక్స్ట్ లెవెల్ బ్యూటిఫుల్గా ఉంది ఇది ఫ్రెండ్స్, అసలు నెక్స్ట్ లెవెల్,
బావి పడట్లేదు. అన్న వచ్చా నీళ్ళు.
ఏ ఉంచు బా చూసావా?
నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. మామూలుగా మామూలు అంటే మామూలు లేదు.